అయ్యో, ఎన్నిసార్లు చెప్పినా మీరు ఒకటి మర్చిపోతున్నారండి, వీడియోని లైక్ చేసి చూద్దాం. లైక్ చేసి చూడొచ్చు కదా please. Hi hello friends, welcome back to my channel Vijay Honey vlogs. Friends అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఆంజనేయ స్వామికి మా మరిది గారు అభిషేకం అయితే చేపిస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి మా అన్నయ్య ఆంజనేయ స్వామికి వెన్నప్పాల దండ అయితే కడుతున్నాడు. ఇదిగోండి, వీళ్ళే మా మరిది గారు, మా తోటికోడలు అనమాట. ప్రతి నెల మొదటి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేసి అన్న సమారాధన కార్యక్రమాన్ని చేపట్టడం అనేది ఈ మధ్యకాలంలో గ్రామ పెద్దలంతా నిశ్చయించారు. అదేవిధంగా ఈ నెలలో మా మరిది గారు, మా తోటికోడలు చేతుల మీదుగా అయితే ఈ కార్యక్రమాన్ని అయితే చేస్తున్నారనమాట. మా ఊరి ఆంజనేయ స్వామి గుడిని చాలా వీడియోస్లో మీకు చూపించాను. ఈ రోజైతే ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేసే విధానాన్ని మీకు చూపిస్తాను. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆంజనేయ స్వామి వారికి ఫ్యాన్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు శ్రీరామదూతం శిరసా నమామి అని కామెంట్ చేయండి. ఆంజనేయ స్వామి వారిని బయటికి తీసుకొచ్చే ముందే విఘ్నేశ్వర పూజ, నవగ్రహాల పూజ, కలస పూజ ఇవన్నీ కూడా చేశారండి. అవైతే మీకు ముందు చూపించేశాను కదా. ఇంకా స్వామివారికి అయితే అభిషేకాన్ని అయితే ప్రారంభించారు. ముందుగా స్వామివారికి నీళ్లతో ఉపాసనం చెప్పి తరువాత స్వామివారికి మొహం కడిగినట్టు అలా చేసిన తర్వాత పాలతో అభిషేకాన్ని అయితే ప్రారంభించారు. నేనైతే ఎప్పుడూ ఆంజనేయ స్వామి వారికి అభిషేకం చేయడం అనేది చూడలేదు. ఇదే మొదటిసారి అనమాట ఇంత దగ్గరగా చూడడం అనేది. నేను చూసినప్పుడు నా సబ్స్క్రైబర్స్కి చూపించకుండా ఉండను కదా, ఇంకా మీకు కూడా చూపించాలని చెప్పి వీడియో అయితే తీశాను. ఇంకా స్వామివారికి పాలతో అభిషేకం చేస్తున్నారు. తర్వాత పెరుగుతో కూడా అభిషేకం చేశారనమాట. ఇదైతే పెరుగు ఇప్పుడు వేస్తున్నారు కదా. పాలు, పెరుగు, తేనె, పంచదార, ఇంకా కొన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి కదండి, దానిమ్మ, ద్రాక్ష, తర్వాత చెరుకు రసం, ఇలాంటి వాటితో అభిషేకాన్ని అయితే చేస్తారనమాట. ఈ విగ్రహాన్ని తీసుకొచ్చిన దగ్గర నుండి కూడా ప్రతి నెల కూడా స్వామివారికి అయితే అభిషేకాన్ని అయితే చేస్తున్నారనమాట. ఇంకా నేనైతే ఎప్పుడూ రాలేదు ఇలా అభిషేకం చేసినప్పుడు, ఇదే మొదటిసారి అనమాట రావడం అనేది. ఇంకా నేనైతే వాళ్ళ పర్మిషన్ అయితే తీసుకోలేదు. తీసుకోకుండానే ఇంకా దేవుడిదే కదా అని చెప్పి వీడియో అయితే తీశాను. ఇందులో తప్పేం లేదు కదా అని చెప్పి. చూసారు కదా, పాలు, పెరుగు, తర్వాత నెయ్యి, తేనె ఇవన్నీ అయిన తర్వాత పంచదారతో అయితే అభిషేకం చేస్తున్నారనమాట. ఇక్కడ గిన్నెతో పట్టుకుంటున్నారు కదండి, అది మనకు తీర్థం కింద అయితే ఇస్తారనమాట. ఈ తీర్థం తాగితే కొన్ని రోగాలకు స్వస్తి పలకొచ్చు అని చెప్పి నమ్మకం అనమాట. అంటే ఆంజనేయ స్వామి వారి తీర్థం సర్వరోగ నివారిణిగా పనిచేస్తుందని ఇక్కడ అందరి నమ్మకం అన్నమాట. నమ్మకం అనేది ఉంటే ఏదైనా ఔషధంగానే పనిచేస్తుందండి.
హిందూ సనాతన ధర్మంలో ఇలా దేవుణ్ణి పూజించడం, అభిషేకించడం, ఆరాధించడం, తరువాత అన్న సమారాధనలు, పూజలు, వ్రతాలు, నోములు ఇవన్నీ కూడా వారి బాధ్యతగా నిర్వచిస్తూ ఉంటారనమాట. ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది ఒక భాగ్యంగా అయితే నేను ఫీల్ అవుతాను. అతులిత బలరాముడు, అంజనీ పుత్రుడు, శ్రీరామదూత, చిరంజీవి. ఆంజనేయ స్వామి వారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే తీరని కోరికంటూ ఏదీ ఉండదంటండి. మనం కోరుకునే కోరిక న్యాయంగా ఉండాలి, ఎవరికి అన్యాయం కలుగజేయకుండా ఉండాలి, భక్తితో కొలవాలి, శ్రద్ధతో ఆరాధించాలి. అటువంటి కోరిక ఏదైనా స్వామివారు తప్పకుండా నెరవేరుస్తారనమాట. ఇది నా అనుభవంతో చెప్తున్నాను. మా ఊరిలో అయితే చాలామంది ఆంజనేయ స్వామి మాల అయితే వేసుకుంటారనమాట. అంటే చాలా తక్కువ, ఒకరు ఇద్దరు అలా అయితే ఉంటారు. ఇక్కడ పంతులు గారు ఏం చెప్తున్నారు అంటే, ఆంజనేయ స్వామి వారు అభిషేకానికి ముందు, అభిషేకానికి తర్వాత కాస్త బరువు పెరగడం అనేది జరుగుతుందంటండి. దాన్ని సరిగా గమనిస్తే మనం తెలుసుకోవచ్చని చెప్తున్నారనమాట. చూస్తున్నారు కదా, మా ఆంజనేయ స్వామిని చాలా చిన్నగా కనిపిస్తున్నారు, కానీ చాలా బరువు ఉంటారంటండి. అభిషేకానికి ముందు తక్కువగాను, అభిషేకం అయిన తర్వాత చాలా ఎక్కువ బరువుగాను ఉంటారంటండి. కాస్త గమనిస్తే అర్థమవుతుందంట. నాకైతే తెలియదండి, వాళ్ళు చెప్తుంటే వింటున్నాను, అదే మీకు చెప్తున్నాను. పంతులు గారు చెప్పారు అంటే అది 100కి 100% నిజమనే కదండి. ఇంకా పసుపుతో కూడా అభిషేకం చేశారనమాట. ఈ పసుపుతో అభిషేకం చేస్తున్నప్పుడు నాకు చాలా అంటే చాలా బాగా నచ్చారండి. తర్వాత కుంకుమతో ఇంకా అభిషేకం అయితే అయిపోయి వస్తుందనమాట. వాళ్ళు అభిషేకం చేస్తున్నారు కానీ చూసేవారికైతే చాలా ఆనందంగా అయితే ఉంది. చాలా కన్నుల విందుగా అయితే కనిపిస్తున్నారు కదా అభిషేకంలో ఆంజనేయ స్వామి వారు. ఇంకా చేయించిన వారికి కూడా చాలా మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది, ఎందుకంటే చూసిన వారికి కూడా అలాగే ఉంది కాబట్టి. ఇక్కడైతే ఒక పొడిని అయితే నీటిలో కలిపారండి. అదేంటో నాకు తెలియలేదు, మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. తర్వాత చిన్న చిన్న గింజలుగా ఉన్న దాంట్లో కూడా నీళ్లు కలిపి అభిషేకం అయితే చేశారు. అది కూడా నాకు తెలియలేదు, అడుగుదాం అనుకున్నాను, మర్చిపోయాను అనమాట. ఇంకా స్వామివారికి అభిషేకం అయితే అయిపోయింది, హారతి అయితే ఇస్తున్నారనమాట. ఇంకా మా స్వామివారిని అభిషేకంలో దర్శించుకొని హారతి అయితే తీసుకోండి. స్వామివారికి అభిషేకం అయిపోయిన తర్వాత ఈ జలాన్ని అయితే మన శిరస్సు మీద అయితే జల్లుతారనమాట పంతులు గారు. అయిపోయిన తర్వాత అవి ఒక బకెట్లోకి అయితే తీసేసి పక్కనే చెరువు ఉంది కదండి, చెరువులో కలిపేస్తారనుకుంటా. తర్వాత స్వామివారిని శుభ్రంగా శుభ్రపరిచి అలంకరణ చేసి స్వామివారిని మళ్ళీ యథాస్థానంలో ప్రవేశపెట్టి పూజ అయితే చేస్తారనమాట. అక్కడితో స్వామివారికి అభిషేకము, పూజ పరిసమాప్తమవుతుందండి. ఇక్కడ వచ్చేసి స్వామివారిని శుభ్రంగా నీట్గా క్లీన్ చేస్తున్నారనమాట. ఇలా క్లీన్ చేసిన తర్వాత మంచిగా అలంకరించి పూజ అయితే చేసిన తర్వాత భక్తులు వస్తారు కదా, వాళ్ళందరికీ కూడా అన్న సమారాధన కార్యక్రమాన్ని అయితే నిర్వహించారండి. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామికి అలంకరణ కోసం వస్త్రాలు అయితే ఇస్తున్నారు. ఫ్రెండ్స్ ఇదిగోండి షెడ్ చూస్తున్నారు కదా, ఇది ఒక షెడ్ అనమాట. ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం జరిగినప్పుడు ఇంకా వంటలు అయితే ఇక్కడ నిర్వహిస్తారనమాట. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, ఈమె వచ్చేసి మా ఊరు మొత్తానికి వంటలక్క అనమాట. వంట చేస్తారు, అద్భుతంగా ఉంటుంది, ఆహా అనాల్సిందే అంతా కూడా. ఫ్రెండ్స్ ఇదిగోండి మా పెద్దమ్మ, ఇంతకుముందు చాలా వీడియోస్లో చూపించాను. ఇంకా ఏ గుడి దగ్గరైనా సేవ అంటే మా పెద్దమ్మ ముందుంటుంది. ఇంకా నేను కూడా ఆ ప్లేట్లు బయటికి తీసుకొచ్చి కొంచెం హెల్ప్ చేశాను అనమాట. మనం అసలే పని దొంగ, పని చేయడానికి వెనకే ఉంటాం తప్ప ముందైతే ఉండం. ఇంకా నేను పెత్తనాలు చేసుకుని వచ్చేప్పటికి పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత స్వామివారు అన్న సమారాధన కార్యక్రమానికి వండిన వంటలన్నీ కూడా స్వామివారికి సమర్పించి ఇంకా అన్న సమారాధన అయితే ప్రారంభిస్తారనమాట. ఈ వంటలన్నీ కూడా గ్రామదేవతకి, ఇంకా గంగమ్మ తల్లికి, ఇంకా అక్కడ పుట్ట అయితే ఉంటుందన్నమాట, అక్కడ కూడా పెట్టిన తర్వాత అన్న సమారాధన కార్యక్రమాన్ని అయితే ప్రారంభిస్తారనమాట. ఇంకా నేనైతే తీర్థం తీసుకొని బయటకైతే వచ్చేసాను. ఫ్రెండ్స్ చూసారు కదా మా ఆంజనేయ స్వామి వారి అభిషేకాన్ని. మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. ఇంకా ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.